ఈరోజు మనము గోప్రచారక సేవా సమితి ఆధ్వర్యంలో జగిత్యాల జిల్లాలో గో ప్రచారక సేవా సమితి ద్వారా నూట ఎనిమిది మంది మహిళలతో సామూహిక గోపూజ చేయటం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వ్యవస్థాపక అధ్యక్షులు, వారితో పాటు మిత్ర బృందం, అదేవిధంగా కమిటీ మెంబర్సు, గెస్టులు అందరూ కూడా అటెండ్ కావడం జరుగుతుంది. అయితే ఈ ప్రోగ్రాంకి ఒక మూడు వందల యాభై మందితో ఈ ప్రోగ్రామ్ని చేయటం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు గోప్రచారక సేవా సమితి ప్రమాణ స్వీకారము, అదేవిధంగా భక్తి గీతాల ఆలాపన, దానితో పాటు మనకు గోమాత శ్లోకాలు, గోమాతకు సంబంధించిన పాటలు, బతుకమ్మ పాటలు వీటిని రాయించి పుస్తక ముద్రణ చేసి ఆవిష్కరణ చేయటం కూడా ఇదే రోజు జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుచున్నాను. Thank you.